జీవముగల దేవుని మహోన్నతమైన నామాన్ని బట్టి మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము అని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. అవును, దేవుడు బలిని కోరడు, బలి కంటే మరి మాట వినుట శ్రేష్టమని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉంది. దేవుని మాట వినిన వారికి మేలు జరుగుతుంది. మాట ఆయన సెలవిచ్చినప్పుడు అస్పష్టముగా ఉన్న, అంటే దాని యొక్క మాట అస్పష్టం కాదు, దాని భావం జరగబోయేది ఆలోచనకి అంతు పట్టకపోయినా ఏం జరుగుతుందో తెలియని సందిగ్ధంలో ఉన్న మాట వినే వారికి మేలు మాత్రమే జరుగుతుంది. దేవుని ఆజ్ఞల్ని పాటించే వారికి ఎప్పటికైనా మేలు తప్పక జరుగుతుంది. తాత్కాలికంగా మేలు జరగకపోయినా శాశ్వతమైన పరిష్కారము, శాశ్వతమైన మేలు తప్పక జరుగుతుందన్నమాట. ఆయన ఏమన్నాడంటే, మీ వలలు కుడి పక్కన వేయమన్నాడు. ఏమన్నప్పుడు రాత్రంతా శ్రమపడ్డామయ్యా, ఏమీ దొరకలేదు, ఇప్పుడు ఎక్కడ వస్తాయి? రాత్రులే రాత్రులు మాత్రమే చేపలు పట్టడానికి బాగా అనువైన సమయం. ఎందుకంటే రాత్రిలోనే ఆ యొక్క చల్లదనానికట ఆ ఉపరితలానికి చేపలు వస్తాయట, అప్పుడు పట్టుకుంటారు. అందుకే చాలామంది రాత్రిపూట వెళుతుంటారు. కానీ ఈయన ఉదయం అయినప్పుడు చెప్పడం జరిగింది, రాత్రంతా శ్రమ పడ్డామయ్యా అన్నాను. కానీ వేయమన్నారు, వేశారు. పక్కన పెట్టబడిన వలల్ని పట్టుకోమన్నాడు. పక్కన విసిరివేయబడిన వలలుగా చెప్పు పట్టుకోమన్నాడు. మరి విడిచిపెట్టిన వల వలల్ని మళ్ళీ చేత పట్టుకోమన్నాడు. ఎప్పుడైతే దేవుని మాటకి విధేయత చూపించారో ప్రకృతి సైతం దేవుని మాటకి విధేయత చూపించింది. ఒక యోనా అవిధేయత చూపించినప్పుడు ప్రకృతి వికృత రూపం దాల్చింది. అంటే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మాటని నువ్వు లక్ష్య పెట్టకపోతే చుట్టూ ఉన్న వాతావరణం కూడా నీకు అనుకూలించదు. దేవుని మాటని ఎప్పుడైతే నువ్వు లక్ష్య పెట్టావో చుట్టూ ఉన్న వాతావరణం, పరిస్థితులు, మనుషులు కూడా నీకు అనుకూలముగా మారిపోతారు. దేవుని కార్యం జరుగుతుంటే ఎప్పుడూ పలకరించిన వాడు కూడా నిన్ను పలకరిస్తాడు. ఎందుకంటే దేవుని ప్రణాళికలో దేవుని కార్యం జరగడానికి అది ఒక భాగం, దేవుని కార్యంలో అదొక భాగం, దేవుని ప్రణాళికలో దేవుడు నీ పట్ల చేస్తున్న మేలులో అదొక భాగం. ఎప్పుడు నిన్ను పలకరించిన వాడు కూడా పలకరించి నీకు మేలు చేయడానికి ప్రయత్నిస్తాడు. దేవుని యొక్క ఆ మరి ప్రణాళిక, ప్రేమ ప్రణాళిక అంత గొప్పది. కానీ ఆయన మాటను వినాలి.
చెవిగలవాడు వినుగాక అన్నట్టు ఆయన మాటను వింటే తప్పకుండా నీ విశ్వాసం ప్రకృతిని క్రమాన్ని కూడా ప్రకృతి క్రమాన్ని కూడా పక్కన పెడుతుంది. చెడ్డవారిని కూడా మంచివాళ్ళగా చేస్తుంది. నీ విశ్వాసానికి అంత గొప్ప విలువిస్తాడు ఆయన. మరి ఆ యొక్క విడిచిపెట్టబడిన వలల్ని చేత పట్టుకున్నారు. మరి రాత్రంతా విసిగిపోయిన మరి ఉదయాన్న ఉత్సాహంతో వలలు విసిరారు. అద్భుతమైన, అత్యద్భుతమైన, ఊహించని పరిస్థితిని, పట్టజాలనంత విస్తారమైన ఆ చేపలను పట్టుకున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు పనికిరాని పాత్రగా ఆ వలల ఎన్నిక లేక పక్కన పెట్టబడి ఉన్నావా? నిన్ను పక్కన పెట్టబడి ఎన్నిక లేక ఉపయోగం లేని వాడిగా, లేదా నీ ప్రయత్నాలు ఇంకా జరగవు అని పక్కన పెట్టబడి ఉంటే పట్టజాలనంత దీవెనలతో నిన్ను ఆశీర్వదించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీకు కావలసింది ఆ వల విసిరినప్పుడు బలం కావాలి. ఆ బలము ఎలాంటి బలం అంటే దే యేసుక్రీస్తు వారు చెప్పారు, జరిగి తీరుతుందనే ఒక విశ్వాసపు బలంతో వాళ్ళు విసిరారు. నువ్వు సొంత శక్తితో విసిరితే నీకేమీ జరగదు. ఆయన మాట విని ఆయన మాట చొప్పున విశ్వాసంతో విసిరితే, విశ్వాసంతో నువ్వు నువ్వు ప్రయత్నం చేస్తే, నువ్వు ప్ర నువ్వు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నీకు తోడుగుంటాడు. బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము. సొంత ప్రయత్నాలను బట్టి లేదా మనుష్యులు చెప్పిన మాటల బట్టి లేదా ప్రకృతి సిద్ధాంతాన్ని బట్టి కాకుండా జీవము గల దేవుని మాటను బట్టి, ఆయన చేసిన వాగ్దానాన్ని బట్టి విశ్వాసం ఉంచితే ఆయన నీ కోసం పరిస్థితులు మారుస్తాడు, ప్రకృతిని అవసరమైతే మారుస్తాడు, ప్రజలను కూడా నీ కోసం మార్చి నీ కార్యాన్ని అత్యద్భుతముగా మరి చేయడానికి ఆయన ముందడుగు వేస్తాడు.